అయితే సరే, అందరు పిల్లలు వచ్చేసారా రే?
హా తాతగారు, అందరం వచ్చేసాం.
తాతగారు తినటానికి త్వరగా ఇవ్వండి, ఎందుకింత లేచేస్తారు?
బాబు దుర్యోధన, నా మనవడా, ఎందుకమ్మా అంత తొందర? పూజ అయినాక నేను ఇస్తా స్వీట్లు. ఆ
అయ్యో తాతగారు, నేను ఎన్నిసార్లు మీకు చెప్పేది, నా పేరు దుర్యోధన కాదు, నా పేరు భీమా.
హాహా మనవడా, నీ పేరు భీమా కదా, మర్చిపోయానమ్మా. వయసు అవుతుంది కదా, వయసుతో పాటు మతిమరుపు కూడా బాగా పెరుగుతుంది, గుర్తుపెట్టుకుంటాలే.
సరే తాతగారు, ముసలితనంలో మతిమరుపు కామనే, మీరు తొందరగా పూజ చేయండి, మాకు ఆ స్వీట్స్ ఇవ్వండి, ఆగలేకపోతున్నాం మేము.
సరే పిల్లలు, మీకు ఆ స్వీట్స్ ఖచ్చితంగా ఇస్తాను నేను. దానికి ముందు మీ అందరినీ కొన్ని ప్రశ్నలు అడుగుతాను, చెప్పాలి.
ఏం ప్రశ్నలు తాతగారు?
ఓకే పిల్లలు, ఇవాళ ఏం రోజు అసలు చెప్పండి చూద్దాం.
ఇవాళైతే కృష్ణాష్టమి తాతగారు.
పిల్లలు, మనం కృష్ణాష్టమి ఎందుకు జరుపుకుంటాం చెప్పండి సమాధానం.
తాతగారు, ఈ రోజు కృష్ణుడు రావణుడిని చంపారు, అందు కారణంగా మన అందరం కృష్ణాష్టమి చేసుకుంటామా?
అరే కాదు కాదు నాన్న, నువ్వు చెప్పేది తప్పు. అసలు ఏంటంటే ఇవాళ మనం ఎందుకు జరుపుకుంటామంటే, ఇవాళ కృష్ణుడు వాళ్ళ అమ్మ దేవికకి అలాగే వాళ్ళ నాన్న వసుదేవుడికి కృష్ణుడు ఎనిమిదో సంతానంగా పుడతాడు. అప్పుడు ఆ కృష్ణుడిని ఆ రావణుడు కిడ్నాప్ చేస్తాడు ఈ రోజున. అర్థమైందా నాన్న ఎందుకో?
అయితే తాతగారు, మనం జరుపుకున్నాడు ఇవాళ కృష్ణుడు పుట్టినరోజు కదా.
హాహా, కరెక్ట్ గా చెప్పావురా నా మనవడా. అవును, ఇవాళ భగవంతుడి కృష్ణుడి యొక్క పుట్టినరోజు మనం జరుపుకునేది.
సరే తాతగారు, కృష్ణుడు దేవికి ఒక పుత్రుడైతే నాకు తెలిసిన ప్రకారం కృష్ణుడు యొక్క అమ్మ యశోద కదా, ఇది చెప్పండి నాకు.
హాహా మనోడా, నువ్వు చెప్పింది కరెక్టే. కృష్ణుడి యొక్క అమ్మ యశోదానే. కాకపోతే కృష్ణుడికి జన్మనిచ్చింది మాత్రం యశోద కాదు. కృష్ణుడికి జన్మనిచ్చింది అమ్మా నాన్న ఎవరంటే వసుదేవుడు, దేవకి. కృష్ణుడు పుట్టంగానే వసుదేవుడు కృష్ణుణ్ణి ఒక నదిలో వదులుతాడు. అప్పుడు అక్కడ యశోదాకి కృష్ణుడు దొరుకుతాడు. అలా దొరికిన కృష్ణుణ్ణి ఆ యశోద పెంచి పెద్ద చేస్తది. అర్థమైందా మనవడా నేను చెప్పేది?
సరే తాతగారు, కానీ వసుదేవుడు ఎందుకు కృష్ణుడిని యశోదాకిచ్చాడు? ఆయన చేసింది అయితే కరెక్ట్ కాదు, నేను అంగీకరించనా?
లేదు మనవడా, కృష్ణుడి యొక్క మావయ్య కంసుడు మంచోడు కాదు. అందుకే వసుదేవుడు అర్ధరాత్రి పూట యమునా నది తీరాన్ని దాటి అటువైపు వెళ్ళి కృష్ణుడిని అప్పగించాడు.
కానీ తాతగారు, ఈ కృష్ణుడి మావయ్య కంసుడు ఎందుకు కృష్ణుడిని చంపాలనుకుంటున్నాడు, కారణం చెప్పండి.
కారణం ఏంటంటే పిల్లలు, కంసుడు చాలా చెడ్డవాడు. అతనికి తెలుసు దేవకికి పుట్టే ఎనిమిదే సంతానం తన చావుకి కారణమవుతుందని. అందుకే దేవకికి పుట్టిన ఎనిమిదో సంతానం కృష్ణుడు కదా, కృష్ణుడిని వదిలితే తనను చంపుతాడని అందుకే కృష్ణుడిని చంపుతున్నాడు. అర్థమైందా పిల్లలు మీకు?
కానీ తాతగారు, కృష్ణుడు దేవుడు కదా, ఈ కంసుడికి ఎలా తెలుసు కృష్ణుడు ఆ యశోద దగ్గర అతని భర్త దగ్గర ఉన్నారని?
అరే మనవడా, నీకు అసలు పూర్తి కథ తెలుసా? కంసుడికి తెలుసు కృష్ణుడి చేతిలోనే తన చావు ఉందని. అందుకనే కంసుడు ఏం చేస్తాడు, తన బలాన్ని అలాగే తన రాక్షసుల్ని ఉపయోగించి కృష్ణుడిని చంపడానికి చూస్తాడు. కానీ కృష్ణుణ్ణి ఎవ్వరూ చంపలేరు, ఎందుకంటే కృష్ణుడు సాధారణమైన మనిషి కాదు, సాక్షాత్తు భగవంతుడు కాబట్టి.
అయితే తాతగారు ఒక విషయం చెప్పండి, కృష్ణుడు చాలా అల్లరివాడంట కదా తన చిన్న వయసులో?
అవునురా మనవడా, నువ్వు చెప్పింది కరెక్టే. మీరు ఇప్పుడు ఎంత అల్లరి చేస్తున్నారో అలాగే కృష్ణుడు కూడా అతని చిన్న వయసులో చాలా బాగా అల్లరి చేసేవాడు. ఎప్పుడు చూసినా వాళ్ళమ్మ యశోదకి అలాగే తండ్రి నందకి ఏదో ఒక ఇబ్బంది తెచ్చిపెట్టేవారు. అర్థమైందా? ఆ ఆ.
సరే తాతగారు, దేవుడు కృష్ణుడు తన చిన్న వయసులో ఏమేం అల్లరి చేసేవాళ్ళో చెప్పండి నాకు.
అరే మనవడా, కృష్ణుడు చాలా అల్లరివాడు. ఎంత అల్లరి చేసేవాడంటే తన చిన్న వయసులో తనకి వెన్నంటే చాలా ఇష్టం. ఆ వెన్న కోసం తను పక్కింట్లో ఎదురింట్లో కూడా దొంగతనం చేసి తినేవాడు. అంత ఇష్టం వెన్నంటే. ఒకరోజు ఇది యశోద అమ్మ చూసి కనిపెట్టుద్ది. అయితే కృష్ణుణ్ణి తన నోరు తెరవమని అంటది. ఆ నోరు తెరిచి చూసినప్పుడు ఆమె చాలా ఆశ్చర్యపడుద్ది, తెలుసారా మనవడా?
కానీ తాతగారు, కృష్ణుడి యొక్క నోరు లోపల చూసి యశోదమ్మ ఎందుకు ఆశ్చర్యపడుద్ది?
అరే మనవడా, ఆమె కృష్ణుడి యొక్క నోరును చూసి ఎందుకంత ఆశ్చర్యపడుద్దంటే కృష్ణుడి నోట్లో ఈ సృష్టి అంతా కనపడుద్దిరా. అంటే ఈ భూమి, ఈ చంద్రుడు, ఈ నక్షత్రాలు, ఇతర గ్రహాలు ఇవన్నీ చూసి అవి చాలా ఆశ్చర్యపడుద్ది. అలాగే ఆమె ఒకటి అర్థం చేసుకుంటుంది, కృష్ణుడు సాధారణమైన బాలుడు కాదు, అతను స్వయాన దేవుడి యొక్క అనుగ్రహం అని బాగా అర్థం చేసుకుంటుందిరా.
ఆహా తాతగారు, ఈ కృష్ణుడికి చాలా మంది మిత్రులు ఉన్నారా? చెప్పండి నాకు.
హాహా అవునురా మనవడా, కృష్ణుడికి చాలా మంది మిత్రులు ఉండేవారు చిన్న వయసులో. అతన్ని కలుస్తానికి చాలా మంది వచ్చేవారు, చాలా సంతోషపడేవాడు. అందరికంటే కృష్ణుడికి ఎవరు బెస్ట్ ఫ్రెండ్ అంటే సుదామ అనే ఆయన బెస్ట్ ఫ్రెండు.
అంటే తాతగారు, ఇప్పుడు నా యొక్క బెస్ట్ ఫ్రెండ్ వచ్చి సుకుట, అలాగే కృష్ణుడి యొక్క బెస్ట్ ఫ్రెండ్ వచ్చి సుధామ. నేను చెప్పేది కరెక్టే కదండి? ఆ
హా అవును మనవడా.
సరే తాతగారు, భగవంతుడు కృష్ణుడు ఆ రాక్షసుడు కంసుడిని చంపారా చివరికి?
హాహా సుకుట, కృష్ణుడు పెద్దవాడయ్యాక అతను మధురా నగరానికి వెళ్తాడు తన అన్నయ్య బలరాముడితో కలిసి. అక్కడికి వెళ్ళాక ఆ రాక్షసపు కంసుడిని చంపేస్తాడు. ఆ తర్వాత తన తల్లి తండ్రైన దేవకి వసుదేవుణ్ణి అక్కడి నుండి రక్షించి ఆ మధురా రాజ్యం యొక్క రాజుగా పరిపాలిస్తాడు. అర్థమైందా?
హా తాతగారు, ఎలాగో కృష్ణుడు కంసుడిని చంపి ఆ రాజ్యానికి రాజు అవుతాడు. ఇప్పుడైనా మాకు స్వీట్లు ఇస్తారా?
బాధపడకు భీమా, నేను వెంటనే పూజని ఫినిష్ చేసి నీకు వెంటనే ఆ స్వీట్లు ఇస్తాను, సరేనా? సరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇదిగోండి పిల్లలు, ఇదంతా తీసుకోండి.
ఓ తాతగారు, ఈ స్వీట్స్ చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి.
తాతగారు స్వీట్స్ చాలా బాగున్నాయి, ఇవ్వండి, ఇంకా కొంచెం ఇవ్వండి ఇవ్వండి.
సరే తాతగారు, మేము స్వీట్స్ తీసుకున్నాక మేము బయలుదేరతాము. ఆ?
ఆ సరే పిల్లలు, అందరూ జాగ్రత్తగా మీ యొక్క ఇళ్ళకి వెళ్ళి రండి. అప్పుడప్పుడు ఇటువైపు వస్తా ఉండండి. నేను మంచి మంచి కథలు చెప్తాను మీకు, సరేనా? అర్థమైందా?
సరే తాతగారు, మేము ఖచ్చితంగా వస్తాం మీ యొక్క కథలు వినటానికి. అప్పుడు కూడా స్వీట్లు ఇవ్వాలి మీరు, సరేనా?
హాహా మిత్రులారా, నా పేరే సుకుట. ఈ కథ ఇంతటితో పూర్తవలేదు, ఇంకా బాకీ ఉంది. మీరు ఇలాంటి కథలు ఎన్నో చూడాలనుకుంటే ముందు మీరు చేయాల్సిన పని మా ఛానల్కి సబ్స్క్రైబ్ కొడతాం. మీరు సబ్స్క్రైబ్ కొట్టారంటే ఇలాంటి కథలు ఎన్నో చూడగలరు, అలాగే ఎన్నో వినగలరు కూడా. సరే ఫ్రెండ్స్, మా ఛానల్లో next video Krishnashtami part two త్వరగా రాబోతుంది. అందుకు మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాగే మన ఛానల్లో ఎన్నో దేవుడి యొక్క కథలు కూడా వస్తాయి. అలాగే మన యొక్క ట్రెడిషన్ గురించి, మన యొక్క కల్చర్ గురించి కూడా కథలు వస్తాయి. మర్చిపోకుండా మీరు ఏం చేయాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తాం ముఖ్యం. అలాగే ఈ వీడియో నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ కొట్టి, కమెంట్ కొట్టి, అలాగే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. నేను ఉంటా ఫ్రెండ్స్, బాయ్.